ఉద్యోగాలు తను ఆరు ఆరు ఇస్తానన్నాడు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నాడు ప్రతి సంవత్సరం. ఇవాళ తెలుగుదేశం మాట మీద నిలబడే పార్టీ తెలుగుదేశం. ఆనాడు కట్టుబట్టలతో వచ్చాం, ఈనాడు కడ తేలే వరకు మనంతా కూడా ఇలాగే ఈ యొక్క ఉరకలెత్తుతున్న ఉత్సాహంతో చివరి కట్ట కాలే వరకు కూడా మన రాష్ట్రానికి పునర్వైభవం మనం తీసుకొస్తాము. అలాగే భారత ఇతిహాస పుటలలో మన పేర్లు చిరస్థాయిగా సువర్ణాక్షరాలతో లిఖించబడినట్టులా మళ్ళీ చరిత్రను తిరిగి రాస్తాము అన్న యువతరం ఇవాళ మీకు కూడా ఓకట్టు వచ్చింది చాలా మందికి, మొదటిసారి ఓటు వేసే హక్కు. మరి ఆ ఓటుని మీరు సరిగా వినియోగించుకోవాలి. అలాగే మీ అందరూ కూడా ఈ నిరుద్యోగ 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 భృతి నెలకు మూడు వేలు, అలాగే మీ అందరూ కూడా మీ మెగా డిఎస్సి ద్వారా రెండు లక్షలకు పైచిలకు ఉద్యోగాలు ఇంకా ఇప్పి ఇస్తామని అందులో పేర్కొనడం జరిగింది. అలాగే వృద్ధాప్య పింఛను ఈ జగన్ వచ్చాక రెండు లక్షల అవ్వ తాతల యొక్క వృద్ధాప్య పింఛన్ని తీసేశాడు. మూడు వేల రూపాయల్ని రేపు నాలుగు వేలు చేస్తామని మన మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. మన ప్రపంచ దేశాలకే ఒక బ్రాండ్ మన చంద్రబాబు నాయుడు గారు విజన్. ఆనాడు రెండు వేల పద్నాలుగు విజన్తో వచ్చాం మీ ముందుకి, ఈనాడు రెండు వేల నలభై ఏడు విజన్తో మళ్ళీ మీ ముందుకు వస్తున్నాము. ఈనాడు పార్టీలన్నీ కలిశాయి, తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీ, అలాగే బీజేపీ పార్టీ. ఈ యొక్క కూటమి శక్తిని ఎదుర్కొనే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికి లేదు, లేదు, లేదు అని తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కూటమి ఒక నిప్పుల ఉప్పెన, ఈ కూటమి ఒక అగ్ని పర్వత విస్ఫోటన, ఈ యొక్క కూటమి ఒక పాశుపతాస్త్రం. ఈ పాశుపతాస్త్రంలో మరి అర్జునుడుకున్నట్టు అంబుల పదిలో బాణాలు మీరు సూటిగా దూసుకుపోవాలి, ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలి మీరంతా. అంటే ఈ ఎన్నికలు మీ యొక్క భవిత గురించి, మన రాష్ట్ర భవిత గురించి, అలాగే భావితరాల నొచ్చటి రాతలకు ఈ ఎన్నికల మీద ఆధారపడింది. కాబట్టి ఈనాడు ఏదైతే అభివృద్ధి జరిగిందో అంత మన తెలుగుదేశం అధికారం ఉన్నప్పుడు చేసింది. వాళ్ళ శిలాఫలకాలు పెట్టుకున్న తర్వాత పెట్టుకోవడం వరకే శిలాఫలకాలు తప్పితే ఏదీ పూర్తి చేయలేదు వాళ్ళు. ఇక్కడ ఈ ఇక్కడ ఈ ప్రాంతమే కాదు, ఈ జిల్లా కాదు, మొత్తం ఆంధ్ర రాష్ట్రంలోనే. ఏంట్రా రే నువ్వు ఏంట్రా తొడగొట్టు ఎడా చాలు చాలు. అది మీలో ప్రతి వాళ్ళల్లో కూడా మరి ఆనాడు ఎలా కనబెడుతున్నాడు వాడు. అందరు కూడా చూడండి అతన్ని. ఆనాడు గతం తొక్కిన ఓరు కంటిని కంటితో చూసినప్పుడు నేను తెలంగాణ సీమ సింహాన్ని, పేగులు తెగిన తెగిన పేగుల్ని మూటగట్టి పోరాడిన బాలచంద్రుడు అడుగుపెట్టిన సీమలో అడుగు పెట్టినప్పుడు నేను సీమ సింహాన్ని, అలాగే పౌరుషంతో ఆనాడు గాండ్రించిన బొబ్బిలి పులి తాండ్ర పాపారాయుని తలుచుకున్నప్పుడు నేను బొబ్బిలి సీమ సింహాన్ని, అలాగే ఈ యొక్క ఏదైతే ఫ్యాక్షనిజంని రూపుమాపడానికి ప్రతి వాళ్ళు ఈ కొడవళ్ళు కత్తులు చేత్తో పట్టుకున్నప్పుడు నేను రాయలసీమ సింహాన్ని, అది కనిపిస్తుంది అతను ఆ పిల్లాళ్ళు అందరిలో కూడా అదే ఉరకలేస్తున్న ఉరకలెత్తుతున్న ఉత్సాహంతో మీరందరూ మరి భావసురాని జన్మాంతర సౌహృదాన్ని అంటాం. ఎందుకు కలిపారో మరి పోయిన జన్మలో ఏదో కొంతమందితో పరిచయం ఉంటే ఈ జన్మలో ఒకళ్ళిద్దరిని మనం తిరిగి పొందగలుగుతాం. కానీ ఇన్ని వేల లక్షల మంది కోట్ల మంది అందరినీ ఒకటి చేసిన మరి నాకు ఇంత ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెలు ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు ఈ యొక్క అలాగే విశ్వవిఖ్యాత నటసార్వభౌమ విశ్వానికే విశ్వ నటన ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు, నా తండ్రి, నా గురువు, నా దైవం చెప్పా నేను, పేదవాడి బాధలు తెలిసిన అన్న, అలాగే భవితకు భవిష్యత్తు, జనం భవితకు భవిష్యత్తు ఇచ్చిన అమ్మ ఆయనే, అలాగే ఆయన గంటగా ఉన్న మహిళలందరికీ కూడా ఆడపడుచులకు ఆర్థిక స్వాతంత్రాన్ని ఇచ్చిన అన్న ఆయనే. ఆయనకి మనం సదా రుణపడి ఉంటాం. మనం మళ్ళీ మన రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. ఇవాళ మనంతా కూడా ఇదే వసుదైక కుటుంబంగా అందరూ కలిసికట్టుగా ఏదైతే ఉరకలెత్తుతున్న ఉత్సాహంతో ఈనాడు మీరంతా ఇక్కడ కదలొచ్చారో, రా కదలిరా.